మీ పేరునా?
నా పేరు నాగేంద్ర సార్.
ఏ ఊరునా?
మహంతపురం.
మండలం?
కుందర్పి.
ఏ వెరైటీ అది?
ఐసీర్ అని మంచి వివాంటా కంపెనీది.
ఓకేనా. వివాంటా సీడ్స్ ఐసిరి. ఓకేనా. ఎంత పెట్టారనా?
నేను 1 ఎకరాకు పెట్టినాను.
ఓకేనా.
మంచి కాయ వస్తుంది, షైనింగ్ కానీ గ్రోత్ కానీ మంచి క్వాలిటీ ఉంది కాయ.
ఓకేనా. కాయ బాగుందన్నా? గట్టిగా ఉందా?
గట్టిగా ఉంది.
అవునా.
60 రోజులకే కటింగ్ వస్తుంది సార్ ఇది.
60 రోజులకేనా? సాహోనా? సాహో ఎన్ని రోజులకి వస్తుంది?
సాహో 75 రోజులకు, దానికి
70 రోజులు.
70 రోజులు, 10 రోజులు ముందే కటింగ్ వస్తుంది.
దీనికి 10 రోజులు డిఫరెన్స్ ఉంది సార్. ముందే 60 రోజులకి కటింగ్ పడుతుంది ఇది.
అవునా. కాయ ఎట్లుందన్న సాహోకి దీంతో పోల్చుకుంటే?
సాహో కంటే బాగా క్వాలిటీ ఉంది సార్ ఇది.
గట్టిగా క్వాలిటీ ఉందా కాయ?
బాగా సైజులో అన్నీ ఒకే
ఓకేనా.
షైనింగ్ ఉంది.
సైజు ఉంది కాయ.
ఓకేనా.
నాకైతే నచ్చింది.
నచ్చిందా?
నేను ఎన్ని వెరైటీలు పెట్టినా అవన్నిటికంటే ఇది బెటర్గా అనిపిస్తుంది నాకు.
దిగుబడి అయితే బాగుంది కాయ అంతా.
దిగుబడి బాగుంది, నాకైతే బాగా నచ్చింది. వేరే రైతులకు కూడా పెట్టుకుంటే లాస్ అంటూ కాదు.
మొన్న ఎన్ని బాక్సులు అయినా?
కటింగ్కి 300 బాక్సులు అవుతుండే సార్.
300 బాక్సులు అవుతున్నాయి.
ఇది ఐదో కటింగ్ పీకుతా ఉండేది.
ఓకేనా.
ఇప్పుడు
10,000,
అంటే పెద్ద బాక్సులా చిన్న బాక్సులా?
300 బాక్సులు అవుతుంది. చిన్న బాక్స్ సార్.
చిన్న బాక్సులు 300 బాక్సులు.
300 అవుతుండే.
ఓకేనా.
ఒక ఎకరా.
మీకు ఈ వాతావరణానికి కూడా బాగా సెట్ అయిందన్నా?
బాగా సెట్ అయింది.
ఓకే, thank you అన్న. పేరునా?
నా పేరు హనుమంతరాయుడు.
ఓకేనా.
నా తూముకుంట కుందిరిపు మండలము. మన చేనులోనే నర్సరీ వేసినాను నేను.
ఓకేనా.
ఇది దీని పేరు టమోటా ఐసిరి దీని పేరు. మన నర్సరీలోనే కొత్తగా శాంపుల్ చూస్తామని నా ఇవి సీడ్ పోసి మరి ఇదే మహంతపురం మనం తుమ్ముకుంట పక్కనే నాగేంద్ర రైతు పేరు. మరి ఆయనకి శాంపుల్ చూస్తామని ఇచ్చింటి 10,000. ఆయన దిగుబడి బాగా కాసింది. కాయ కూడా షైనింగ్ కానీ సైజు కానీ గట్టి ఉంది. కాయ కూడా బాగానే వచ్చింది. ఇది ఐసిరి దీని పేరు. మరి రైతులంతా దీన్ని ఫాలో చేసి ఘనంగా పండియచ్చు. సాయికి కింద బాగా దిగుబడి కాసింది చూడండి. కాయ ఎట్లా కాసింది ఇదంతా. అంటే వర్షం వచ్చి ఇంత మాత్రం ఉంది. వర్షం గిన మనకి అనుకూలం ఇచ్చింటే ఇంకా బాగా దిగుబడి వస్తుంది. అయినా బాగుంది అంటున్నాడు ఆయన రైతు కూడా, నాగేంద్ర ఆయన.
రైతు ఎట్లా ఒపీనియన్ దీనికి బాగుందా?
రైతేమే అన్న సాహో దేనికి నేను సంవత్సరము టమాటా పెడుతూ ఉన్నాను, ఆయన ఇది బాగా కాసిందన్న అని ఆయన కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే పెడతాను, మీరే నార్లు ఇవ్వండి అని చెప్పినాడు. నెక్స్ట్ ఇయర్ బరణికర్త నుంచి
మీ ఒపీనియన్ ఎట్లుందన్నా ఈ సాహోకి దీనికి కాయ క్వాలిటీ?
అన్న ఈ పైరు కూడా కాయ కూడా షైనింగ్ ఉంది, సైజు ఉంది, గట్టి వస్తుంది. నేను ఎలాంటే సాయిత్య వేసాను, సాహో పెంచుతాను, అన్ని నార్లు పెంచుతాను. ఇది ఈయనకి ఇచ్చినప్పుడు పైరు ఇంతే ఇంతే ఉండే, చాలా పొడుగు కూడా ఉండలేదు. మరి ఒక పైరు కూడా పోలేదు అన్న రైతు కూడా చెప్పినాడు. ఎట్లా పెట్టిండే పైరు అంటే బాగా నీట్గా వచ్చింది.
బాగా నీట్గా వచ్చింది.
చెట్టు కూడా
దిగుబడి కూడా బాగుంది కదనా?
దిగుబడి బాగా వస్తుంది.
ఈ సాగుతో పోల్చుకుంటే తెగుళ్ళకి ఎట్లా తట్టుకుంటుంది?
అదే ఆ రైతు కూడా చెప్పినాడు కదా వీడియోలోన, తెగులు మరి మందులు కూడా తక్కువే.
ఓకే.
బాగా మచ్చ కూడా ఎక్కువ రాలేదు దీనికి. మచ్చ ఇప్పుడు దీని చేతిలో నాటిండే సాయిత సాహో అన్ని మచ్చలు విపరీతం మచ్చలు వచ్చేసినాయి. మరి అయినా ఇది మచ్చలు కూడా లేదు.
ఎక్కువ వచ్చినాయి.
ఇక ఈయనే రైతు పేరు నాగేంద్ర, ఈయనకే మేము నారు ఇచ్చిండేది.
తక్కువ ఉంది దీంట్లో. ఓకే.
ఆయనతో కావాల్సింటే అడగండి.
ఓకే.